Gopalpet పోలీస్ స్టేషన్ అనేది ఇక్కడ జేమ్స్ స్ట్రీట్లో ఈ పురాతనమైన బిల్డింగ్లో హెరిటేజ్ స్ట్రక్చర్ ఏదైతే మీరు చూస్తున్నారో దీంట్లో దాదాపు 1900 సంవత్సరం నుండి 2016 వరకు దాదాపు 116 సంవత్సరాలు సుదీర్ఘకాలం పనిచేసిన తర్వాత ఇక్కడే ఫంక్షన్ అయింది. ఆ తర్వాత దీన్ని బిల్డింగ్ రిపేర్స్ అవసరం ఉన్నాయని చెప్పడంతో మినిస్టర్స్ రోడ్లో ఒక రెంటెడ్ బిల్డింగ్లో అది రాంగోపాల్పేట్ పోలీస్ స్టేషన్ కొనసాగుతుంది. గత 9 సంవత్సరాలుగా హెచ్ఎండిఏ వారు ఈ బిల్డింగ్ని రివైవ్ చేశారు. హెరిటేజ్ స్ట్రక్చర్గా దీన్ని భావించి ఈ రిపేర్స్ అన్నీ కూడా దీన్ని చేసి ఈరోజు వాళ్ళు construction work, repair work, restoration works ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేసి హైదరాబాద్ సిటీ పోలీస్కి మళ్ళీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో దాని గురించి నేను ఇక్కడ విచ్చేశాను. మొత్తం పోలీస్ స్టేషన్ నేను కూడా డీసీపీ సెంట్రల్ జోన్గా ఉన్నప్పుడు 2001 to 2004 Ramgopalpet police station ఇక్కడే ఇదే బిల్డింగ్లో ఫంక్షన్ చేసేది. ఇక్కడే అందరు కూడా పనిచేసేవారు. అయితే ఈ పోలీస్ స్టేషన్ నాకు గుర్తుంది, ఇదే పోలీస్ స్టేషన్ ఒక ఎక్స్పెరిమెంట్స్ కోసము కార్యక్రమం, కొత్త వినూత్నమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో out sourcing of police functions, లేకపోతే లేక్ పోలీస్ స్టేషన్ ఆవిష్కరణ, ఇవన్నీ కూడా రాంగోపాల్పేట్ పోలీస్ స్టేషన్ ద్వారానే జరిగాయి. సో దీనికి ఒక ప్రత్యేకమైన హోదా ఉంది రాంగోపాల్పేట్ పోలీస్ స్టేషన్కి. సో ఇప్పుడు మేము ఇక్కడ విజిట్ చేసిన తర్వాత నిర్ణయం ఏం తీసుకున్నామంటే, మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము, మళ్ళీ రాంగోపాల్పేట్ పోలీస్ స్టేషన్నే ఇక్కడే మళ్ళీ తరలించి ఇక్కడే కొనసాగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వాహనాల సంఖ్య మా పోలీస్ స్టేషన్లో పెరిగింది. ముందు 1-2 ఉండేది, ఇప్పుడు దాదాపు 5-6 వాహనాలు ఉంటాయి పోలీస్ స్టేషన్ సంబంధించిన వరకు. మళ్ళీ సిబ్బంది వెహికల్స్ ఉంటాయి, ఇక్కడికి వచ్చే పెటిషనర్స్, విజిటర్స్, కంప్లైనెంట్స్ వారి వాహనాలు ఉంటాయి. సో ఇక్కడ మెయిన్ రోడ్ పైన ఉంది కనుక ఇక్కడ పార్కింగ్ సమస్య ఉంది. సో పక్కకు ఉన్న కొద్దిగా స్పేస్ ఏదైతే ఉందో చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడి వారిని కన్విన్స్ చేసి కొద్దిగా పార్కింగ్ కోసము మేము స్థలం తీసుకుంటాం. వెనకాల ఉన్న బిల్డింగ్స్లో కూడా కొద్దిగా ప్లేస్ అవైలబుల్ ఉంది, అది కూడా వారిని కన్విన్స్ చేసి అది కూడా కొద్దిగా తీసుకోవడానికి ప్రయత్నిస్తాం. సో ముఖ్యంగా ఏంటంటే మన పురాతనమైన కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం కాపాడుకోవాలి. దాని గురించి ఈ ప్రయత్నం జరిగింది. దాన్ని మేము ఒక ఫలితం వచ్చే విధంగా పోలీస్ స్టేషన్ మళ్ళీ కూడా ఇక్కడ తరలించి ఇక్కడే కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇదే విధంగా పురాణి హవేలీ ఏదైతే ఉందో, కోత్వాల్ సిపి హైదరాబాద్ ఆఫీస్ ఉండేది అక్కడ, అది కూడా దాదాపు 3 సంవత్సరాల నుంచి రిపేర్స్ నడుస్తూ ఉన్నాయి. అది కూడా కంప్లీట్ కాబోతుంది తొందరలో. ఓల్డ్ సిటీలో కూడా సిపి హైదరాబాద్ కోత్వాల్కి ఆఫీస్ ఉండే విధంగా మేము మళ్ళీ చర్యలు తీసుకుంటున్నాం. అక్కడ కూడా ఒకరోజు మొత్తం అక్కడే ఫ్రైడే రోజు అక్కడ కొనసాగించే విధంగా ఆఫీస్ని అక్కడే విజిటర్స్, పెటిషనర్స్ అందరినీ అక్కడే చూసుకోవడం అనేది జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
Sir, ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ కాబోతుంది?
తొందరలో ఒక వారం రోజుల్లోనే ఇక్కడ పోలీస్ స్టేషన్ మేము మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ అక్కడి నుంచి మా ఆఫీసర్స్ ఇప్పటికే చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా కూడా ఇక్కడ తరలించి ఈ వారం రోజుల్లోనే దీని ఇనాగ్రేషన్ నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడి ఒక డేట్ ఫిక్స్ చేసి ఈ బిల్డింగ్ వేరే కట్టడాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రారంభించడానికి ప్రయత్నిస్తాం.
ఈ వారం రోజులలో పార్కింగ్ సమస్యను సాల్వ్.
అదే అంటే పార్కింగ్ సమస్య మాట్లాడతాము, కొన్ని రోజులు కష్టం ఉంటుంది, but I'm sure will find some solution.
Thank you sir.